ఈ వీడియో వచ్చేసి KotappaKonda తిరునాళ్ళు 2026వ సంవత్సరందండి. ఈ వీడియోలో కోటయ్య స్వామి దగ్గరికి ఒక చిన్న ప్రభ అయితే చేసుకుని వెళ్ళాము. ఇంకొకటి కొండ మీద ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. ఇదంతా బయట డెకరేషన్ అండి. ఊళ్ళో ఊరంతా చాలా కోలాహలంగా ఉంటుంది శివరాత్రికి. ఊరంతా రంగురంగుల లైట్స్తో డెకరేషన్ అయితే చేస్తారు. చాలామంది చాలా దూరం నుంచి వస్తారు. కానీ ఆ రోజు రష్ అయితే చాలా ఉంటుంది KotappaKonda దగ్గర. సో కొండపైకి వెళ్ళడానికైతే చాలామందికి కుదరదు. నేను ముందుగానే అంటే ఆ రోజు ఈ చిన్న ప్రభ తీసుకుని వెళ్ళడానికి కుదురుతుందో లేదో, ఇంకా కొండ మీదకి వెళ్ళడానికి కుదురుతుందో లేదో అని ముందుగానే వెళ్ళాను. ఎలా ఉందో ఒకసారి చూడొచ్చు, ఇంకా చూడలేని వాళ్ళు చూస్తారని ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇది టెంపుల్ లోపల చిన్న ప్రభ, చాలా బాగుంది. ఈరోజు ఫ్రీ ఉంది కానీ సండే అంటే శివరాత్రి రోజు మాత్రం ఫుల్ రష్, చాలా అంటే చాలా రష్గా ఉంటుందండి. చాలా టైం అయితే పడుతుంది దర్శనానికి కూడా. కొండ మీద ఈ విధంగా చాలా అందంగా అలంకరించారు. ఒకసారి మీరు చూడండి. అసలు ఈ వీడియో చేయడానికి రీజన్ అదే, అందరూ KotappaKonda శివయ్య తిరునాళ్ళు ఎలా కొండ మీద ఎలా ఉంటుందో చూపిద్దామని అయితే నా ఈ ప్రయత్నం. చిన్న ప్రభ చేశానని చెప్పాను కదా, అదే ఇదండి. చాలా అందంగా ఉంది గుడి అంతా, రంగులు వేశారు, రంగురంగుల లైట్స్. ఇంకా చాలా చాలామంది శివస్వాములు ఇక్కడ మాల జపాలు అయితే చేస్తున్నారు. మనదంటే బుల్లి ప్రభ కానీ చాలా పెద్ద పెద్ద ప్రభలు చుట్టుపక్కల ఊళ్ళోంచి ఈ శివరాత్రి ముందు రోజైతే ఇక్కడ చేరుకుంటాయి శివయ్య దగ్గరికి. చాలా కోలాహలంగా ఉంటుంది. బయట చూసారు కదా, ఇది టెంపుల్, కొండ మీద టెంపుల్ అండి ఇదంతా. చూసారు కదా, చాలా అందంగా అలంకరించారు లైట్స్తో. చాలా అంటే చాలా బాగుంది. ఒక చేతిలో ఫోన్ ఉంది, ఇంకో చేతిలో ప్రభ ఉంది. అట్లా కిందకి శివయ్యకి చూపించేసి ప్రభని కిందకైతే వెళ్తున్నాను. ఇక్కడ రైట్ సైడ్న ప్రసాదం కౌంటర్ ఉంటుందండి. ఏ నందీశ్వరుడు ఎంత KotappaKonda తిరునాళ్ళకి చేసినది ఇదంతా. కింద పార్కింగ్ కానీ అంతా చాలా నీట్గా చేశారు. ఈ శివయ్య తిరునాళ్ళకి అంతా అరేంజ్ చేస్తున్నారు. ఇంకా బస్సెస్ ఉంటాయండి, ఆటోస్ ఉంటాయి బస్ స్టాండ్ నుంచి ఈ తిరునాళ్ళకి రావాలంటే. కానీ తిరునాళ్ళకి వచ్చేవారు కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎవరు ఎలా ఉంటారో తెలియదు కదా, దొంగలు కూడా ఉండవచ్చు. ముందుగా అందరికీ అడ్వాన్స్ హ్యాపీ శివరాత్రి. HarHarMahadev. ఉంటాను. Please like, share, subscribe my YouTube channel.